విజయవాడ నగరంలో నుంచి ప్రవహిస్తున్న బందరు, ఏలూరు, రైవస్ కాల్వలు వాటికి ఆనుకుని ఉన్న గట్ల సుందరీకరణకు ఏటా కోట్లు ఖర్చు చేస్తున్న నగరపాలక సంస్థ నిర్వహణను మాత్రం గాలికొదిలేసింది. ఫలితంగా ఆ పార్కులు అసాంఘిక శక్తులకు అడ్డాగా మారుతున్నాయి. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
విజయవాడ నగర ప్రజల సౌకర్యార్థం విజయవాడ నగరపాలక సంస్థ గతంలో కోట్లాది రూపాయలు వెచ్చించి కాలువ గట్ల పక్కన పార్కులు నడవడానికి వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేసింది. అయితే తర్వాత దాని నిర్వహణ పూర్తిగా గాలికి వదిలేయడంతో మందుబాబులకి ఆకతాయిలకి అడ్డాగా మారుతుంది. ప్రస్తుతం మనం బందర్ కాలువకు ఆనుకుని ఉన్న పార్కు దగ్గర ఉన్నాము. ఇక్కడ పరిస్థితి మనం స్పష్టంగా చూడొచ్చు. ఇటుపక్క చూసుకున్నట్లయితే మొత్తం మద్యం బాటిళ్ళు ఇవన్నీ కూడా మనకు దర్శనమిస్తున్నాయి. అదేవిధంగా వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేశారు. వాకింగ్ ట్రాక్ అంతా కూడా పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అటుపక్క ఎవరూ నడవడానికి కూడా అవకాశం లేని విధంగా పిచ్చి మొక్కలు ఇవన్నీ పెరగడంతో పాటు చెత్త చెదారం, గాజు పెంకులు ఇవన్నీ కూడా మనకి కనిపిస్తున్న దృశ్యాలు ఉన్నాయి. కోట్లాది రూపాయల ప్రజాధనంతో ఏర్పాటు చేస్తున్న ఇలాంటి పార్కులు, అదేవిధంగా ఈ కాలువల పక్కన సుందరీకరణ పనులు అటకెక్కాయనే చెప్పొచ్చు. ప్రస్తుతం మనం కూర్చోడానికి ఏర్పాటు చేసిన బల్లలు సైతం ఇరిగిపోయిన దృశ్యాలు మనం చూడొచ్చు. అటువైపు మనం చూసుకున్నట్లయితే బందర్ కాలువ మనకి కనిపిస్తుంది. ఆ బందర్ కాలువలో కూడా చెత్త చెదారం ఇవన్నీ కూడా దర్శనమిస్తున్నాయి. దీంతో పాటు మురుగునీరు ఏదైతే మురుగు కాలువల నుంచి వస్తుందో అలాంటి మురుగునీరు అంతా కూడా ఈ బందర్ కాలువలోకి కలుస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ కాలువతో పాటు మిగతా కాలువలు కూడా మనం చూడొచ్చు. ఈ పక్కన ఏలూరు కాలువ కానీ రైవస్ కాలువలు ఇవన్నీ కూడా చెత్త చెదారం కాలువల్లో దర్శనమిస్తున్నాయి. దీనికి చెత్త చెదారాన్ని తొలగించేందుకు విజయవాడ నగరపాలక సంస్థ మైక్ ప్రచారం కానీ మెస్సలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేసినప్పుడు కూడా ప్రజలకు ఎవరికి పూర్తి స్థాయిలో అవగాహన రావడం లేదు. దాంతోపాటు ఈ కాలువలన్నీ కూడా జనావాసాలకి దగ్గరగా ఉండడం, పక్కనే ఉండడంతో చెత్త చెదారం ఇంట్లో పనికిరాని వస్తువులన్నీ కూడా తీసుకొచ్చి నేరుగా బందర్ కాలువలోనే వేస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ మురుగు కాలువల నీరు ఇక్కడ శుద్ధి చేసి కాలువల్లోకి విడిచిపెట్టాల్సిన విజయవాడ నగరపాలక సంస్థ ఆ విధంగా ఆలోచన చేయకపోవడంతో చాలా చోట్ల సుమారు 71 చోట్ల విజయవాడ నగరం వ్యాప్తంగా మురుగు కాలువల నీరు కాలువలో కడుస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా వాళ్ళ ప్రజలందరూ కూడా బట్టలు ఉతకడం కూడా ఈ కాలువలోనే చేస్తున్నారు. ఇంతేకాదు, దీంతో పాటు ఈ దిగువన ఏదైతే ఉందో ఆ దిగువ ప్రాంతాల్లో సాగునీరుగా తాగునీరుగా ఈ నీటిని ఉపయోగిస్తారు. అలాంటి వారికి అనేక ప్రాణాంతక వ్యాధులు ప్రబలే అవకాశం ఉంది.
కానీ ఈ కాలువల ఆధారంగా దీని కింది స్థాయిలో సాగునీటి అవసరాలకి, తాగునీటి అవసరాలకి, మిగతా వాణిజ్యపరమైన అవసరాలకు కూడా ఈ కాలువలే ప్రధానమైనవి. కానీ వీటి సుందరీకరణ కానీ, దీని మెయింటెనెన్స్ కానీ, దీన్ని ఆధునీకరణ కానీ విషయాల్ని నగరపాలక సంస్థ విస్మరిస్తూ ఉంది, నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఉదాహరణకి ఏలూరు కాలువకు సంబంధించిన దిగువ అనేక గ్రామాలకి సాగునీరు అందిస్తూ ఉంది. కానీ ఏలూరు కాలువకు సంబంధించిన ఆధునీకరణ పనులు ఇప్పటికీ చేపట్టలేదు. వ్యర్థాలు తొలగింపు లేదు, సీల్డ్ సంబంధించిన తొలగింపు అంతకన్నా లేదు. ఈరోజు కాలుష్య కారకాలన్నీ కూడా ఈ కాలువలోనే చేరుతూ ఉన్నాయి. దాన్ని కార్పొరేషన్ ఏమాత్రం పట్టించుకోవట్లేదు.
టీడీపీ ప్రభుత్వం 2019 ముందు బందర్ కాలువ సుందరీకరణ పేరుతో కోట్లాది రూపాయలు వెచ్చించి పనులు ప్రారంభించింది. కానీ 2019 ఎన్నికల తర్వాత గవర్నమెంట్ మారడంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పనులు పక్కన పెట్టేశారు. 2024 మళ్ళీ ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సుందరీకరణ పేరుతో, పార్కులు పటిష్టం పేరుతో మళ్ళీ ఇక్కడ పనులు మొదలు పెడుతున్నారు. అంటే ఓవరాల్గా చూసినప్పుడు గవర్నమెంట్ మారినప్పుడల్లా కోట్లాది రూపాయలు వెచ్చించి సుందరీకరణ పేరుతో, ఈ పార్కుల అభివృద్ధి పేరుతో ఇవే చేస్తున్నారు. కానీ ఫ్లడ్ వచ్చినప్పుడు కట్టలు పటిష్టత చాలా తక్కువగా ఉంటుంది. వాటిల్ని మరమ్మతులు చేసే పని కూడా ముందుకు తీసుకొస్తే బాగుంటుందనేది మేము కోరుతా ఉన్నాం. కాలువల లోపల వ్యర్థాలను నియంత్రించే పనిలో చాలా విఫలమైంది. అది కూడా గమనంలోకి తీసుకోవాలి. సుందరీకరణ పేరుతో కోట్లాది రూపాయల వెచ్చించడంతో పాటు మురుగు కాలువలను కూడా నిషేధించే ప్రయత్నం కూడా చేయాలని మేము ఈ నగరవాసులుగా కోరుతా ఉన్నాం.
ప్రజల ఆహ్లాదం కోసం వారికి ఉపయోగపడే విధంగా లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఈ పార్కులన్నీ కూడా శిథిలమైపోయి దేనికి పనికిరాని విధంగా తయారైన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికైనా విజయవాడ నగరపాలక సంస్థ స్పందించి కోట్లాది రూపాయలు ప్రజాధనంతో నిర్మించిన ఈ పార్కుల నిర్వహణకి సక్రమంగా చేపట్టాలని చెప్పేసి నగర ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ స్వామితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.